BRS రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మంగళవారం నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, ముఖ్య నాయకులతో కలిసి congress ప్రభుత్వం రైతుల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల జరుపుతున్న అమానుష కాండను, ముఖ్యంగా లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ నల్గొండ డీఈఓ ఆఫీస్ వద్ద గల భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు.
BRS రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మంగళవారం నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు, ప్రజా ప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, ముఖ్య నాయకులతో కలిసి congress ప్రభుత్వం రైతుల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల జరుపుతున్న అమానుష కాండను, ముఖ్యంగా లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ నల్గొండ డీఈఓ ఆఫీస్ వద్ద గల భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీడియా వారితో మాట్లాడుతూ లగచర్లలో ఫార్మాసిటీ కోసం రైతుల భూములు లాక్కున్నారని నిరసన వ్యక్తం చేసిన రైతులపై అక్రమ కేసులు బనాయించి జైళ్లలో థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలకు గురి చేస్తున్నారని, congress ప్రభుత్వ హయాంలో ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైందని అన్నారు. రామన్నపేటలో ఆదానితో కుమ్మక్కై సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి అక్కడి రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. అందుకే తాము భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నేడు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వినతి పత్రం సమర్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కల్లుగీత కార్మిక రాష్ట్ర అభివృద్ధి సంస్థ మాజీ అధ్యక్షుడు కటికం సత్తయ్య గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బొర్రా సుధాకర్, మాజీ ఆర్ఓ మాలె శరణ్యారెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, senior నాయకులు వంగాల సహదేవారెడ్డి, మైనం శ్రీనివాస్, కొండూరు సత్యనారాయణ, ఎర్కే కరీం పాషా, జమాల్ ఖాద్రి, రావుల శ్రీనివాస్ రెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, పాల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకటరెడ్డి, ఐతగోని యాదయ్య, దండంపల్లి సత్తయ్య, పిన్నపురెడ్డి మధుసూదన్ రెడ్డి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, బొజ్జ నరసింహ, కంకణాల వెంకటరెడ్డి, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, కట్ట శ్రీను, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, telangana రైతాంగం నాయన రైతులకు బేడీలా, telangana రైతాంగం పట్ల congress మొండి వైఖరి, telangana రైతాంగం పట్ల congress మొండి వైఖరి.
ఈరోజు రాష్ట్రంలో అరాచకమైనటువంటి పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దుర్మార్గమైనటువంటి పాలన congress ప్రభుత్వం హయాంలో జరుగుతున్నటువంటి సందర్భాన్ని మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇస్తూ మరి మొన్న జరిగినటువంటి లఘుచర్లకు సంబంధించినటువంటి ఫార్మాసిటీకి సంబంధించినటువంటి పేద రైతుల దగ్గర భూములు గుంజుకోవాలనే ఆలోచనతోటి మరి ఆ రోజు చేసినటువంటి దమనకాండకు మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా దాన్ని వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మా దగ్గర ఫార్మాసిటీ వద్దు, మా భూములని గుంజుకోవద్దు, మేము పేద రైతులము, గిరిజన రైతులము, ఎస్సీ రైతులము, మాకున్నదే 1 ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు మాత్రమే భూములు ఉన్నాయి. మరి ఆ భూములని గుంజుకొని బక్క సిక్కిన రైతులని పంటలు పండే పొలాలని గుంజుకొని మా నోటికాడి బుక్కని గుంజుకోవద్దు. రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు ముఖ్యమంత్రిగా ఉండి మా జిల్లా మనిషి ముఖ్యమంత్రి అయితే బాగుండని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తే ఆయనకు ఓటేసిన పాపానికి పేద రైతు సందర్భాన్ని మన రఘుచర్లో జరిగినటువంటి దాడి, మరి ఆ దాడిలో కూడా ప్రభుత్వ ప్రోత్సాహంతో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, అక్కడ ఉన్నటువంటి జేసీ కానీ మరి కావాలని ఉద్దేశపూర్వకంగా రైతాంగాన్ని రెచ్చగొట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టి మరి అక్కడ ఆ సమస్యకు కారణమైనటువంటి వాళ్ళని వదిలిపెట్టి అమాయకమైనటువంటి రైతాంగాన్ని మరి 30 నుంచి 40 మందిని ఎస్టీలని అరెస్ట్ చేసి సంగారెడ్డి జైలుకి పంపినటువంటి సందర్భాన్ని ఇవాళ రైతాంగం మొత్తం చూస్తూ ఉన్నారు.
మరి ప్రభుత్వమే అక్కడ ఫార్మాసిటీ కాదు, ఇక ఫార్మాసిటీ వద్దు, మా అల్లుడికి ఇక ఫార్మాసిటీ ఇక అక్కడ ఏం పెట్టము, దాన్ని వెనకకు తీసుకుంటున్నా, IT corridor అని దొంగ మాటలు చెప్పి మరి నీవు ప్రభుత్వంలో ఉండి ఒక ముఖ్యమంత్రిగా ఉండి అక్కడ ఫార్మాసిటీ కోసం ల్యాండ్ను సేకరించడానికి ప్రయత్నం చేసి ఆ ల్యాండ్ని మళ్ళీ IT corridor అని నీవే మార్చి, మరి మార్చిన సందర్భంలో మరి ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ఎవరైతే గిరిజన రైతులు, ఎస్సీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే మరి వదిలిపెట్టి ఆ రోజు జరిగిన